అచ్చ తెలుగు మామిడికాయ పచ్చడి, అది కూడా తెలంగాణ స్టైల్లో, కంప్లీట్గా విలేజ్ స్టైల్లో ఈరోజు ఈ రెసిపీ అయితే ఉండబోతుంది. సో మీరు ముందుగా ఆ వీడియోలో చూస్తున్నట్టు, సో స్క్రీన్ పైన చూస్తున్నట్టు మామిడికాయలు ఒక 30 వరకు తీసుకున్నాం అనమాట. మామిడికాయలు 30 మామిడికాయలకు నేను రెసిపీ అనేది చెప్తున్నాను. సో క్వాంటిటీ కంప్లీట్గా సేమ్ వీడియోలో ఉండేట్టుగా చూసి ప్రిపేర్ చేసుకున్నట్టయితే చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. 30 మామిడికాయలు ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. కొంచెం పెద్ద సైజులోనే ఉండాలి, ఆల్రెడీ మీకు తెలిసే ఉండొచ్చు, చెప్పనవసరం లేదు. మంచిగా 30 మామిడికాయలు మీడియం సైజ్ లేదా పెద్ద సైజు ఉన్న వాటిని నేను ప్రిఫర్ చేసుకున్నాను. ఆల్రెడీ మామిడికాయ అయితే చెట్టు ఉంది. సో ప్రీవియస్ వీడియోస్లో కూడా మధ్య మధ్యలో చూపించున్నాను. 30 మామిడికాయలు మంచిగా కట్ చేసుకున్న తర్వాత బాగా వాష్ చేసుకోవాలి. సో మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఒక డ్రై క్లాత్ అయితే తీసుకోవాలి, మంచి కాటన్ క్లాత్ తీసుకోవాలి. బెటర్ వైట్ అయితే ప్రిఫర్ చేయండి. ఆ క్లాత్ పైన మంచిగా మనం ఆరబెట్టుకోవాలి. కంప్లీట్గా వాటర్ మొత్తం డ్రైన్ అయ్యే విధంగా ఒక గంట అది లేకపోతే 2 గంటలు కంప్లీట్గా ఆ వాటర్ అంతా కూడా పోవాలన్నమాట. ఫ్యాన్ కింద వీలైతే ఆరబెట్టుకోండి. ఎట్లాగో ఎండాకాలం కాబట్టి కంప్లీట్గా మనం ఎండలో పెట్టినా సరిపోతుంది, అంటే కొంచెం నీడలోనే కాకపోతే వేడిగాలు వచ్చే విధంగా పెట్టినా సరిపోతుంది. సో ఇది ఫస్ట్ స్టెప్ అనమాట. సో ఇప్పుడు సెకండ్ స్టెప్ అనమాట. సారీ, ఒక్క చిన్న క్లిప్ అయితే మిస్ అయిందనమాట. జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్ మాత్రమే. సో యాక్చువల్ అయితే ఇంట్లో లేమో, బయట తీస్తున్నాం అనమాట వీడియో అనేది. సో నేను షూట్ చేయట్లేదు, అందుకు కొంచెం ఒక క్లిప్ అయితే చిన్న క్లిప్ మిస్ అయింది. ఏం లేదు, ఒక పెద్ద డేక్ష అయితే తీసుకోండి. ఒక 1 లీటర్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. కంప్లీట్ ఒక 1 లీటర్ అంటే ఇంతకుముందు చెప్పినట్టు ఒక 30 మామిడికాయలు 1 లీటర్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. సో నువ్వుల నూనె యాడ్ చేస్తున్నాం అనమాట. సో నువ్వుల నూనె 1 లీటర్ వరకు మంచిగా వేడైన తర్వాత ఆవాలు 2 టేబుల్ స్పూన్లు, స్పూన్స్ కాదు టేబుల్ స్పూన్స్, 2 టేబుల్ స్పూన్స్ల ఆవాలుతో పాటు 1 టేబుల్ స్పూన్ మెంతులు అనమాట. సో మెంతులు ఆవాలతో పాటు గుప్పెడు ఎల్లిపాయలు అనమాట. జస్ట్ మీకు స్క్రీన్లో చూపెట్టే విధంగా కొన్ని చూపిస్తున్నాం, కాకపోతే ఎక్కువ క్వాంటిటీ యాడ్ చేస్తున్నాం. కంప్లీట్గా ఒక ఫుల్ గుప్పెడు మంచిగా మనం ఎల్లిపాయలని ఫ్రెష్గా తీసుకుంటున్నాము. దాంతోపాటే ధనియాలు, ధనియాలతో పాటే జీలకర్ర కూడా అనమాట. సో 2 టేబుల్ స్పూన్స్ ధనియాలతో పాటు 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర అనమాట. సో మంచిగా మనం వేయించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ కొంచెం మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్లో ఉంచి. అండ్ దాంతోపాటే ఒక 10 నుంచి 15 వరకు ఎండుమిరపకాయలు పెద్ద సైజువి తీసుకోవాలి. ఇప్పుడు మీరు ఆ వీడియోలో చూస్తున్నట్టు. సో ఎండుమిరపకాయలు మంచిగా ఫ్రెష్గా ఉన్నట్టయితే ఇంకా మంచి రుచి అనేది వస్తుందన్నమాట. బెటర్ మంచి క్వాలిటీ ఎండుమిరపకాయలు అనేటివి మీరు ప్రిఫర్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా మనం ఆ తొడిమలన్నీ కూడా తీసుకొని కంప్లీట్గా ఒక హాఫ్ సైజ్ వరకు చించి వేయించుకోవాలి. మంచిగా ఒకసారి కలుపుకోండి. అదంతా కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు మంచిగా బగారా అయిన తర్వాత కొంచెం దాన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనివ్వాలన్నమాట. కొంచెం చల్లగా అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. వేడిగా ఉన్నప్పుడు మనం వేయొద్దు. ఈలోపు థర్డ్ స్టెప్ అయితే మనం చూద్దాము. సో మీరు చూడొచ్చు స్క్రీన్ పైన. సో ఒక 30 మామిడికాయల వరకు, సో ఇంతకుముందు మనం మంచిగా ఏదైతే వాష్ చేసుకున్నామో అవి ఆరుతున్నాయి. ఈలోపు మనం దానికి సంబంధించిన థర్డ్ స్టెప్ ఏదైతే ఐటమ్స్ చూద్దాము. ఉప్పుతో పాటు సో జీలకర్ర మెంతులు అనమాట. సెకండ్ బౌల్ ఉన్నది. నేను ఒకసారి స్క్రీన్ షాట్ తీసి దానిపైన అన్నీ కూడా ఐటమ్స్ రాస్తాను. ఈలోపు నేను మీన్ వైల్ ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను. సో జీలకర్రతో పాటు మనకి మెంతులు అనమాట. సో 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మెంతులు మంచిగా వేయించుకోవాలి. జస్ట్ కొంచెం ఆ పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా మనం వేయించుకున్న తర్వాత గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నది. దాని తర్వాత మనం అల్లం ఎల్లిగడ్డ పేస్టు ఒక 2 టేబుల్ స్పూన్ వరకు, కారం హాఫ్ కేజీ వరకు మేము తీసుకున్నాం, ఎందుకంటే ఎక్కువ ఘాటు లేదు కాబట్టి. మంచి ఘాటు ఉన్నట్టయితే కొంచెం మీరు తక్కువ చేసుకోండి కారం అనేది, ఒక 400 గ్రామ్స్ అట్లా తీసుకోవచ్చు, ఒక 100 గ్రాములు తగ్గించుకోవచ్చు. అండ్ దాంతోపాటే మనకి ఆవాలు అనేది 200 గ్రాముల ఆవాలు అయితే తీసుకున్నాము. సేమ్ ఆవాలను కూడా మంచిగా మనం వేయించుకోవాలి, మరీ ఎక్కువ మాడిపోకుండా లో ఫ్లేమ్లో మాత్రమే అక్కడే ఉండి చిన్న కడాయిలో కలుపుకోవాలి. ఒక 200 గ్రామ్స్ వరకు ఆవాలు. అవి ఆవాలని వేయించుకున్న తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత సేమ్ మళ్ళీ యాజ్ యూజువల్ మెంతులు జీలకర్ర ఏ విధంగా అయితే గ్రైండ్ చేసుకున్నామో అదే విధంగా గ్రైండ్ చేసి మనం పొడి అనేది పక్కన పెట్టుకోవాలి. అండ్ దాంతోపాటే ఉప్పు క్వాంటిటీ అనేది టేస్ట్కి తగ్గట్టుగా తీసుకోండి. కాకపోతే పచ్చడి మనం ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ ఉండే విధంగా చూసుకోండి. ఉప్పు అనేది రెగ్యులర్గా మీరు ఏవైతే వేసుకుంటారో దానికంటే కొంచెం ఎక్కువ మీరు ప్రిఫర్ చేయండి. ఇంకొక బౌల్లో ఉన్నది నువ్వులు అనమాట. అంటే ఇప్పుడు రెండు రకాల పచ్చళ్ళు అయితే మనం ప్రిపేర్ చేస్తున్నాము. సో ఇంకొకటి అనేది uppu pachadi అనమాట. సో కంప్లీట్గా రెడ్ కలర్లో అయితే ఉండదు, ఇది డిఫరెంట్ కలర్లో అయితే ఉంటుంది. అది కూడా లాస్ట్లో చూపిస్తాను. దానికి సంబంధించి మనం నువ్వులను అయితే మనం ప్రిపేర్ చేసుకున్నాము. నువ్వులు ఒక 100 గ్రాముల వరకు తీసుకున్నాము. మంచిగా మనం వేయించుకున్న తర్వాత నువ్వుల పొడి అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ వద్దు అనుకుంటే, అంటే ఆ పచ్చడి వద్దు అనుకుంటే మీరు నువ్వులు అనేవి స్కిప్ చేసేసుకోవచ్చు అనమాట. రెగ్యులర్గా ఇంతకుముందు చెప్పిన ఐటమ్సే మీరు యూస్ చేసి ఈ రెడ్ కలర్ పచ్చడి అయితే ప్రిపేర్. ఇప్పుడు ఒక పెద్ద డేక్షా లేదా బేసన్ అయితే తీసుకోండి. సో ఇంతకుముందు నేను మీకు స్క్రీన్ పైన చూపించిన ఐటమ్స్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. కారం ఉప్పుతో పాటు ఇంతకుముందు వేయించుకున్న ఏదైతే జీలకర్రనే కావచ్చు, మెంతులే కావచ్చు, అవన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకుంటాను అనమాట. సో గ్లాస్తో మెజర్ చేసుకుంటాం అనమాట. ఎక్కువ తక్కువ మళ్ళీ ఏమైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నట్టు. కానీ నేను మీకు చెప్పిన ఇంతకుముందు క్వాంటిటీస్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా యాడ్ చేసుకున్నాము. మేమేం తక్కువ ఎక్కువ అట్లా చేయలేదు. జస్ట్ మా నోటీస్ కోసం మేము అట్లా కొంచెం గ్లాస్తోనైతే మెజర్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడు అన్నీ కూడా మనం బేసన్లో ఐటమ్స్ అన్నీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఈవెన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఎల్లిపాయలను యాడ్ చేసుకుంటాము, పచ్చి ఎల్లిపాయలు అనమాట. ఒకవేళ ఇది వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మనం ఆ నూనెలో వేయించుకున్నాం కదా ఎల్లిపాయలు, అవి సరిపోతాయి. ఇది ఆప్షనల్ అనమాట. సో ఈ విధంగా మనం మధ్య మధ్యలో ఎల్లిపాయలు తింటే కూడా హెల్త్కి మంచిది, ఈవెన్ టేస్ట్ కూడా ఇంకొంచెం బెటర్గా ఉంటుందని మనం యాడ్ చేసుకున్నాము. అండ్ వీటితో పాటే ఇంతకు ముందు మనం ఆయిల్ ఏదైతే చల్లగా అయింది కదా అది కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా మసాలా కలిసే విధంగా మంచిగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు చూడొచ్చు స్క్రీన్ పైన ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకున్న
ఇక ఇది అది అనొద్దు. ఆ కాలింగేసు.
తర్వాత ఇంకొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక 200 to 250 ml, అంటే ఇంచుమించు ఒక పావు లీటర్ వరకు. ఒకవేళ తక్కువ అనిపిస్తే కనుక మీరు యాడ్ చేసుకోవచ్చు, ఈవెన్ పచ్చి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొకసారి బాగా కలుపుకున్న తర్వాత స్క్రీన్ పైన చూడొచ్చు మీరు, ముందే మనం ఏదైతే మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఏవైతే ఆరబెట్టుకున్నామో మామిడికాయలని ముక్కలని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. సో అంతే, మన సింపుల్ ఈ ఎర్ర ఏదైతే మనకి కారంతో రెడీ అయిపోయిన పచ్చడి అయితే మీరు స్క్రీన్ పైన చూడొచ్చు, మొత్తం కూడా మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ పచ్చడి అనమాట. అంటే ఈ ఏదైతే ఉప్పు పచ్చడి చెప్పినాను కదా, సో ఆ పచ్చడి కోసం. సో ఇప్పుడు ఉప్పు పచ్చడి కోసం ఇంతకుముందు మనం ఏదైతే బగారా ఆయిల్ అయితే మనం వేయించి పెట్టుకున్నాం కదా ఐటమ్స్తో పాటు అవన్నీ కూడా, అందులోనే ఇప్పుడు మనం ఉప్పు పచ్చడి కోసం ప్రిపేర్ చేసుకుందాం. అంటే ఇది ఓవరాల్గా 30 అంటే 30 మామిడికాయలు అనమాట. 30 మామిడికాయలే మనం డివైడ్ చేసుకున్నాము. సో మాకు కన్వీనియంట్గా ఎర్ర పచ్చడి అట్ the same time ఈ ఉప్పు పచ్చడి ప్రిపేర్ చేసుకున్నాము. సో క్వాంటిటీ అదంతా కూడా సేమే. ఉప్పు పచ్చడిలో మాత్రం మనం కారంని స్కిప్ చేస్తాము, నువ్వుల పొడిని యాడ్ చేస్తాము. అదొకటి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్న ఏదైతే ఆయిల్లో వేయించి పెట్టుకున్న ఐటమ్స్తో పాటు ఇప్పుడు నువ్వుల పొడి మనం ఇంతకుముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, మంచిగా వేయించుకున్నది 100 గ్రాముల వరకు ఆ నువ్వుల పొడిని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను ఉప్పు పచ్చడి కోసం. అండ్ దాంతోపాటే సో నువ్వుల పొడితో పాటు ఆవ పొడి అనమాట. సో ఇంతకుముందు చూపించిన క్వాంటిటీయే, జస్ట్ ఎక్స్ట్రా యాడ్ అయింది మాత్రమే నువ్వుల పొడి, ఈ మిగతాదంతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా సేమ్ అనమాట. సో ఆవ పొడి కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు సో దాంతో పాటుగా జీలకర్ర మెంతులు కూడా సేమ్ మనకి ఏదైతే ఎర్రది మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా పచ్చడి, కారం పచ్చడి, సేమ్ అదే దాంట్లోకి యూజ్ చేసే ఐటమ్సే, జస్ట్ ఎక్స్ట్రా మాత్రమే మనకి నువ్వుల పొడి యాడ్ అవుతుంది. సేమ్ మనకి జీలకర్రతో పాటు మెంతి పొడి కూడా యాడ్ చేసుకుంటున్నాము. అండ్ ఉప్పు కూడా టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకుంటున్నాము. సేమ్ ఇంతకుముందు మనం ఏదైతే ఎర్ర పచ్చడికి ప్రిపేర్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా ఈ పచ్చడి కూడా ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. అన్ని ఐటమ్స్ కూడా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నువ్వుల పొడి మాత్రమే మనకి ఇందులో ఎక్స్ట్రా. సో మిగతాదంతా కూడా సేమ్, కారం ఒక్కటి మనం వేయం. సో ఇవన్నీ కూడా ఐటమ్స్ అన్నీ కూడా మనం యాడ్ చేసుకున్న తర్వాత సేమ్ ఇంతకుముందు ఏదైతే ఎర్ర పచ్చడికి ప్రిపేర్ చేసుకున్నామో బాగా కలుపుకున్నామో సేమ్ అదేవిధంగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా మనం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫస్ట్ ఈ ఆయిల్లో ఇవంతా కూడా ఏవైతే మసాలాలు మనం ఐటమ్స్ అన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకున్నామో ఇవంతా కూడా కలిసే విధంగా ఒక్కసారి మనం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం ఆయిల్ ఏమైనా తక్కువ అనిపిస్తే మళ్ళీ ఒక్కసారి యాడ్ చేసుకోవచ్చు. సేమ్ మనం ఎర్ర పచ్చడికి ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా. అండ్ లాస్ట్లో మనం అంతా కలుపుకున్న తర్వాత సేమ్ మామిడికాయ ముక్కల్ని కూడా వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకున్నట్లయితే ఈ uppu pachadi కూడా మనకి రెడీ అయిపోతుంది. సో రెండు కూడా సపరేట్ సపరేట్ జాడీలో లేదా ఏదైతే కాంచిది ఉంటుందో అంటే గ్లాస్ దాంట్లో ఉంటుందో జార్లో అందులో మీరు వేసుకొని స్టోర్ చేసుకున్నట్టయితే మంచిగా మనం వేడి వేడి అన్నంలో నెయ్యి కనుక వేసుకొని తిన్నట్టయితే ఆ కాంబినేషన్ ఆ మజానే వేదనమాట. సో చాలా బాగుంటుంది. ఒకటే ఇంగ్రీడియంట్స్తో మనం రెండు పచ్చళ్ళు అయితే మీకు చూపించినాను. ఎర్ర పచ్చడితో పాటు మనకి ఉప్పు పచ్చడి అచ్చ తెలుగు విలేజ్ స్టైల్లో, సో పల్లెటూరి స్టైల్లో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching this video. Ritesh signing off.